S I R, special intensive revision S I R అని ఎలక్షన్ కమిషన్ ప్రవేశపెట్టింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే దొంగ ఓట్లు, అక్రమ చొరబాటుదారుల నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్న ఓట్లు, ఇలాంటి దొంగ ఓట్లు అన్నింటినీ కూడా తొలగించడం వీళ్ళ ముఖ్య బాధ్యత. సో దీన్ని చాలా ఇంటెన్సివ్గా చేపట్టింది పేరులో ఉన్నట్టుగానే. అయితే బీహార్ ఎలక్షన్ల ముందు చేపట్టడం వల్ల రాహుల్ గాంధీ అండ్ టీం చాలా పెద్ద ఎత్తున మొత్తుకుంది, ఓట్ల చోరీ అని చెప్పేసి ఆఖరికి ఎలక్షన్ కమిషన్ మీదనే అపవాదేసేసింది. కానీ దాదాపు ఒక యాభై అరవై లక్షల మంది దొంగ ఓట్లు దొరికిండ్రు, వాళ్ళే తీసేసామని చెప్పారు. అక్కడ ఫలితం ఏముందో చూస్తూ ఉన్నాం. ఒకవేళ కనుక ఆ సర్ కనుక ఇంప్లిమెంట్ కాకపోయి ఉంటే అక్కడ పరిస్థితి దొంగ నోట్ల వల్ల, దొంగ ఓట్ల వల్ల ఏం జరిగేదో మనకు తెలిసేది. ఈ దొంగ ఓట్లు వేసే వాళ్ళందరూ కూడా ఆ కూటమికి వేసేవాళ్ళు, ఇండి కూటమికి. సో ఆ విధంగా లబ్ధి పొందాలని ఇండి కూటమి కుట్ర పన్నింది. బట్ ఓవరాల్గా సర్ అనేది దాన్ని కంప్లీట్గా పనికిరాకుండా చేసేసింది. ఇప్పుడు బెంగాల్ మీద పడింది. సో బెంగాల్లో కూడా ఇప్పుడు మమతా బెనర్జీ సర్కారు ఓహో సార్ మాకు వద్దు, ఇది వద్దు, అది వద్దు అని చెప్తాం. ఎందుకు వద్దు చెప్పాలి కూడా, దొంగోట్లను తీసేస్తామని చెప్తా ఉన్నారు కానీ ఉన్న ప్రజలే తీసేస్తామని చెప్పట్లేరు కదా. అన్ని చోట్ల కూడా ఇది జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఎలక్షన్ కమిషన్ దౌర్భాగ్యం ఏంటంటే, సరే దొంగోట్లను తీసేస్తూ ఉన్నారు, అసలు ఓట్లు లేనోళ్ళ పరిస్థితి ఏంది? ఒక ఓటర్ రిజిస్ట్రేషన్ చేయాలంటే ఆ ప్రాసెస్ ఎంత కాంప్లెక్స్ ఉందో ఇక ప్రజలకు తెలుస్తుంది. సరే, భారతదేశంలో ఉన్న సెంటిమెంట్ ప్రకారం వెళ్ళి ప్రజలు చాలా ఇబ్బందులు పడి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు. కానీ ఒక సులభతరమైనటువంటి ఉపాయం లేదు. అండ్ ఫిజికల్ వెరిఫై వెరిఫికేషన్ ప్రాపర్గా లేదు. ఒక ఆధార్ కార్డును బట్టు దాన్ని బట్టు దీన్ని బట్టు చేస్తూ ఉన్నారు తప్పితే ఇంటింటికి వెళ్ళి ఆ వ్యక్తుల ఓట్ల నమోదు ఎందుకు చేసుకోవటం లేదు. సో అలా చేసుకోకపోవడం వల్ల, వ్యక్తిని చూసి చేసుకోకపోవడం వల్ల ఈ దొంగ నోట్లు, దొంగ ఓట్లు వస్తూ ఉన్నాయి. మరి ఈ దొంగ ఓట్లని నిర్మూలించే కార్యక్రమాన్ని చేపట్టారు చేపట్టారు. కాకపోతే ఏంటంటే మరి ఓట్ల రిజిస్ట్రేషన్ కూడా ఇంటింటికి వెళ్ళి చేస్తే బాగుండేది. ఎందుకంటే ఓటు హక్కు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ప్రాసెస్ అర్థం కాకుండా ఓట్ల హక్కుని ఉపయోగించుకోలేని చాలా వాళ్ళు ఉన్నారు. కానీ దొంగ ఓట్లు వేసేవాళ్ళు మాత్రం చాలా చక్కగా వాడుకుంటా ఉన్నారు. సరే, దానికి ప్రత్యామ్నాయంగా తీసేయటానికి సరి వచ్చింది, బాగానే ఉంది. ఇప్పుడు బెంగాల్లో అతి ఇంటెన్సిటీతో వర్క్ చేస్తూ ఉన్నది ఎలక్షన్ కమిషన్. ఇప్పుడు మమతా బెనర్జీ ఆర్తనాదాలు చేస్తూ ఉంది. అయితే ఏంటి అక్కడ విషయం అంటే, ఎప్పుడైతే సర్ యాక్టివ్ అయిందో బంగ్లాదేశ్ నుంచి ఎవరైతే బెంగాల్లోకి చొరబడ్డారో వీళ్ళందరూ కూడా ఇప్పుడు పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏమని వార్తలు వస్తూ ఉన్నాయంటే ఆ బంగ్లాదేశ్ భారతదేశ సరిహద్దులల్లా వందల మంది క్యూలు కట్టి రోడ్ల పక్కన కూర్చొని బంగ్లాదేశ్లోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో వీళ్ళు రోజుకు నూట యాభై రెండు వందల మంది దేశ సరిహద్దులను దాటి బంగ్లాదేశ్లోకి వాళ్ళ దేశానికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. సో డెఫినెట్గా ఇది సర్ ఘన విజయం అని అనుకోవాలి. అది అన్ని రాష్ట్రాల్లో జరగాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు మమతా బెనర్జీ ఏమని చెప్తా ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత కదా ఇలాంటి వాళ్ళు రాకుండా ఉంటే మేమేం చేస్తామంటే, మీకున్న ఫోర్స్ మరి వాళ్ళు మిస్ అయినంటే మీరు పట్టుకోవాలి కదా. అంటే మీరు రాణిస్తూ ఉన్నారు, తూట్లు పొడుస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు అక్రమ చొరబాటుదారు వస్తూ ఉన్నారు. అంటే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒకటే చూడాలి, మేము చూడమనా, మీకు బాధ్యత లేదు. అటువంటిప్పుడు అక్కడ ప్రభుత్వం ఎందుకు? సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్రపతి పాలన పెట్టించుకుంటే అయిపోతుంది, మా వల్ల కాదయ్యా మీరు రాష్ట్రపతి పాలన పెట్టండి అంటే పెట్టేస్తారు.
అంటే మీరేమో అక్రమ చొరబాటుదారులను కాపాడి వాళ్ళ ద్వారా ఓట్లు పొందుతూ ఉన్నారు, లబ్ధి పొందుతూ ఉన్నారు. ఈరోజు వాళ్ళందరూ పారిపోతూ ఉన్నారు. చాలా దారుణమైన విషయం ఏంటంటే అక్కడ నేరం పెరగడానికి కారణాలు చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఇళ్లలో పని మనుషులాగా చేస్తూ ఉన్నారట, క్యాబ్ డ్రైవర్లాగా చేస్తూ ఉన్నారు, ఆటో డ్రైవర్లాగా చేస్తూ ఉన్నారు, రకరకాల వృత్తులు, రిక్షా కార్మికులాగా చేస్తూ ఉన్నారు. చాలా పనుల్లో వాళ్ళు భారతీయులు అని చెప్పబడే విధంగా ఆధార్ కార్డులు, ఓట్ల కార్డులు, పాన్ కార్డులు తీసుకొని వాళ్ళకి జీవిస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు సర్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవ్వగానే వీళ్ళందరూ పారిపోతూ ఉన్నారు బంగ్లాదేశ్కి. చిన్న విషయం కాదు, రోజుకు నూట యాభై రెండు వందల మంది అంటే ఎంత అక్రమ చొరబాటుదారులు భారతదేశంలోకి వస్తూ ఉన్నారు అనేది ఇప్పుడు అర్థమవుతూ ఉంది. సో దీనికి కారణం రాష్ట్రాల్లో ఉన్న నాన్ బీజేపీ అలయన్స్ పార్టీలు. వీళ్ళందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారంటే బీజేపీని ఓడగొట్టడానికి కానీ ఎవరైతే మాకేంది అన్న దేశద్రోహ చర్యలు చేయటం వల్ల ఈరోజు దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది, ప్రమాదకర పరిస్థితులలో ఉంది. మొన్నటికి మొన్న ఢిల్లీ జరి ఢిల్లీలో జరిగిన ఉదంతం చూసాం, అలాగే వచ్చేసి కాశ్మీర్లో చూసాం, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. అయినా సరే దేశద్రోహులు దేశంలోనే ఉంటూ వీళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు, ఇవన్నీ వాళ్ళని ఎలో చేసిండ్రన్న అనుమానం వచ్చినా వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి దేశద్రోహులను బయటకు పంపించే కార్యక్రమం అయితే చాలా మంచిదే. కాకపోతే ఏంటంటే చాలా సున్నితమైన వ్యవహారం కాబట్టి జాగ్రత్తగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది, కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా ఎలక్షన్ కమిషన్ని, మోడీ గవర్నమెంట్ని అప్రిషియేట్ చేయదగ్గ అంశం ఇదంతా కూడా. Thank you very much.